ఎప్పటికీ బలహీన పడద్దు, బలహీనం అవ్వద్దు. అర్థమవుతుందమ్మా? ఎప్పటికీ కూడా వీక్ ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ కాకుండా ఎనర్జీస్ని మనం క్రియాయోగంతో చేయొచ్చు. కానీ బలహీనం కాకుండా మన క్రియాయోగంలో ఏ సొల్యూషన్ లేదు. అర్థమవుతుందండి?
అది మన మనసు బట్టే.
బలహీన పడితే క్రియాయోగలో కూడా ఏం లేదంటారు.
నువ్వు బలహీనం ఎనర్జీస్ నువ్వు చేసుకుంటున్నప్పుడు క్రియాయోగంలో కూడా ఏ విధమైనటువంటి ప్రక్రియ ఉండదు. అర్థమవుతుందండి? రాంగ్ అఫర్మేషన్స్ నువ్వు పలుకుతూ నేను అయిపోయా, నా వల్ల కాదు, నేను ఇంకా ఏమి చేయలేను, నేను ఇంకా వేస్ట్ గాడిని ఇట్లా అనుకుంటే వ్యక్తిని క్రియాయోగమే కాదు సృష్టిలో ఏ వేదం కూడా వాడిని ఏమి ఉద్ధరించలేదు. నెగిటివ్ ఎనర్జీ ఉంటే, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయంటే సరే దాన్ని పాజిటివ్గా కన్వర్ట్ చేయడానికి కుండలినికి సంబంధించిన అంశాలలో ఉంటాయి.